Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం చూడబోతున్నాం Pure dola rangkath sarees అండి. ఎప్పటి నుంచో అందరూ కూడా అడుగుతున్న కలెక్షన్ అనమాట. సూపర్ డూపర్ collections అయితే ఈరోజు మీ ముందుకు వచ్చేసాము. ఇవన్నీ కూడా Just for you collections వారి కలెక్షన్ అండి. మీరు డైరెక్ట్ స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు. అలాగే విజిట్ చేయలేని వాళ్ళు త్రూ ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. అండ్ ఇవి వచ్చేటప్పటికి మనకి లాట్ కలెక్షన్ అండి. శారీకి మిస్టేక్స్ ఏమి ఉండదు, బట్ బ్లౌజ్ రాదండి. వితౌట్ బ్లౌజ్ రావడం వల్ల మనకి చాలా తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. ఇవి మీరు బయట కనుక చూసినట్లయితే ఫ్రెష్లో క్యాటలాగ్స్లో తీసుకోవాలి అంటే eight thousand to ten thousand minimum అయితే ఉంటాయండి. అలాంటిది మనకి వితౌట్ బ్లౌజ్ రావడం వల్ల two thousand four hundred and ninety nine రూపీస్కి అవైలబుల్లో ఉంది. ఆల్ ఓవర్ శారీ మీరు చూస్తున్నారు కదా, కంప్లీట్ వీవింగ్ అండి. హెవీ వీవింగ్ ఉంటుంది. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ వేర్ చేస్తారు ఇలాంటి టైప్ ఆఫ్ శారీస్. సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. చూసేదానికంటే కట్టుకుంటే మాత్రం అద్దరిపోతాయండి. కంప్లీట్ శారీస్ మొత్తం కూడా ఇలానే వీవింగ్ ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ అయితే మనకి ఫుల్లీ ఫాలింగ్ మెటీరియల్ వచ్చేస్తుందండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ బోర్డర్ ఇస్తారు, స్మాల్ బోర్డర్ అన్నమాట. అండ్ ఇందులో అయితే మీకు number of designs, number of colour options ఉన్నాయండి. వన్ బై వన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇంకొక బ్యూటిఫుల్ శారీ అనమాట. అండ్ ఇవన్నీ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయండి. సింగిల్ శారీ అయినా మీకు ఫ్రీ షిప్పింగ్ ఆప్షన్ ఇచ్చేస్తారు. పళ్ళు పార్ట్ చూసారు కదా, ఇలా హెవీ వీవింగ్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మీరు చూసినట్లయితే శారీ కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే మీకు చాలా చాలా లైట్ వెయిట్ ఉందండి. చాలా ఫాలింగ్, మీరు ప్రిల్స్ పెట్టుకున్నా కూడా చక్కగా ఎక్కడంటే అక్కడ అలా ఆగిపోతుంది. అండ్ బ్యాక్ సైడ్ ఇలా చక్కటి వీవింగ్ అండి. కంప్లీట్ శారీ మొత్తం కూడా మంచి వీవింగ్ ఉంటుంది. అండ్ దీనికి కనుక ఒక మంచి blouse, contrast matching blouse pair చేశారంటే సూపర్ ఉంటుందండి. Two thousand four hundred and ninety nine rupees, free shipping all over India. మీకు ఎలాంటి డ్యామేజెస్ ఏమీ లేవండి శారీకి. మీరు డైరెక్ట్ విజిట్ చేయండి. ఇవే కాదు, మనకి జార్జెట్స్ కానీ, డోలాలో మీనాకారి వీవింగ్స్ కానీ, fresh catalogues, designer sarees, number of varieties అవైలబుల్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ శారీ అండి, yellow orange red mixed shades లో వస్తుంది. ఈ శారీస్ అన్ని కూడా మనకి సింగిల్ కలర్ లేవండి, టూ త్రీ కలర్స్ ఇలా మనకి ప్యాటర్న్ లాగా వచ్చాయి. అండ్ శారీలో డిజైన్ చూసినట్లయితే మీకు bandhani type of design highlight చేశారు. అండ్ మిడిల్ పార్ట్ లో ఎలిఫెంట్ కాంబినేషన్ చూస్తున్నారు కదా, ఆ ఎలిఫెంట్ చూడండి, ఆ మీనాకరీ వీవింగ్ కానీ ఆ ప్యాటర్న్ వర్క్ ఎంత ఉండిందో. ఫ్యాబ్రిక్ గురించి ఐడియా ఉన్న వాళ్ళకైతే ఈ శారీస్ ప్రైస్ మీకు డెఫినెట్ గా ఐడియా అయితే ఉంటుందండి. ఫ్రెష్ శారీస్ అయితే చాలా చాలా ప్రైస్ ఎక్కువ ఉంటాయి. మీకు లాట్ లో రావడం వల్ల మాత్రమే ఇంత తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. వీటిలో కూడా మీకు దగ్గర దగ్గర ఒక ఫార్టీ డిజైన్స్ వరకు అయితే ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ శారీ అండి, అసలు చూస్తున్నారు కదా, ఎలిఫెంట్స్ డిఎస్ పీకాక్ కాంబినేషన్ ఎంత ట్రెండీగా ఉందో. శారీ అయితే అద్దరిపోతుందండి. అండ్ ఈ శారీకి అయితే మంచి రాణి పింక్ కలర్ కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్. అండ్ దీనికైతే ప్లెయిన్ బ్లౌజ్ కూడా ఇచ్చారండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. అండ్ మనకి బార్డర్ అయితే మీకు హ్యాండ్స్ కి ఇచ్చేస్తారు. అండ్ శారీ ఓవరాల్ గా అయితే మీకు చాలా వెయిట్ తక్కువ కూడా ఉంటుందండి. ఇంత వీవింగ్ వచ్చినా కూడా మీకు ఎక్కడ స్టిఫ్నెస్ కానీ రఫ్నెస్ కానీ ఏమీ ఉండదు. ఇక్కడ చూడండి, మీకు శారీ ఫోల్డింగ్ కానీ ఓపెన్ చేసేటప్పుడు అర్థమవుతుంది అది క్వాలిటీ ఎలా ఉంది, ఫ్యాబ్రిక్ ఎలా ఉంది అనేది. ఆల్ ఓవర్ అండి, మీకు స్టార్టింగ్ టు ఎండింగ్ మీకు ఇలానే వీవింగ్ కంటిన్యూ అయిపోతుంది ఆల్ ఓవర్ శారీ.
చక్కగా ఒక మ్యారేజ్ కి పెళ్లి కూతురైనా ఒక ఆప్షన్ శారీగా పెట్టుకోవచ్చండి. చిన్న చిన్న ఈవెంట్స్ ఉంటూ ఉంటాయి కదా, ఒక ఈవెంట్ కి అయితే మీరు ఇలాంటి శారీ తీసేసుకోవచ్చు. చక్కగా డిజైనర్ కాన్సెప్ట్ లో ఉంటుంది అండ్ హెవీగా రిచ్ లుక్ కూడా ఉంటుందండి. ఇవన్నీ కూడా రంకాట్ శారీస్ అండి. అండ్ మనకి శారీ మొత్తం ఫుల్లీ వీవింగ్, ఎక్కడా ప్రింట్ అనే కాన్సెప్టే ఉండదండి. ఫుల్లీ ఆల్ ఓవర్ వీవింగ్స్ ఉంటాయి. అండ్ ఇది చూసినట్లయితే మనకి చక్కగా bandhani with floral design combination ఇచ్చారు. Green, sky blue and green లో కూడా టూ త్రీ షేడ్స్ మిక్స్డ్ తో అయితే వచ్చిందండి. బోర్డర్ వచ్చేటప్పటికి స్కై బ్లూ కాంబినేషన్. ఇక్కడ ఫ్లవర్ ఉంది కదండి, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇది వీవింగ్ అండి. మీకు ఎంత నీట్ గా ఉందంటే ఆ వీవింగ్ లోపల ఇట్లా మీకు చెక్ చేసుకోవచ్చు. కంప్లీట్ వీవింగ్ చాలా నీట్ ఫినిష్ లో ఉంటుంది. Only two thousand four hundred and ninety nine rupees free shipping అండి. ఫ్రీ షిప్పింగ్ లో మీరు సింగిల్ శారీ అయినా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇలాంటి కలెక్షన్ సేల్ చేసుకునే వాళ్ళ కోసం కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. జస్ట్ ఫర్ వాళ్ళు మీకు డైరెక్ట్ విజిట్ చేశారంటే నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూపిస్తారు. వాటిలో సేల్ చేసుకునే వాళ్ళు కూడా మీరు చక్కగా తీసుకోవచ్చండి, మంచి ప్రాఫిట్స్ వస్తాయి. సేల్ చేసుకునే వాళ్ళకైతే ఇంకా చాలా చాలా లెస్ ప్రైస్ అయితే ఇస్తారు. అండ్ మనకి బోర్డర్ చూసారు కదండి, ఎంత చక్కటి మీనాకారి వీవింగ్, కలర్ కాంబినేషన్స్ కానీ హైలైట్ ఉంటాయన్నమాట. అకేషన్ కి కనుక కట్టుకొని వెళ్తే అసలు శారీ అద్దరిపోయినట్లే ఉంటుంది. దీనికి మీరు రెడ్ కలర్ బ్లౌజ్ పేర్ చేస్తే మాత్రం సూపర్ డూపర్ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ శారీ అండి, pink with green colour combination. పళ్ళు మొత్తం కూడా మనకి క్రాస్ చెక్స్ ప్యాటర్న్ లో వీవింగ్ వస్తుంది. అండ్ బోర్డర్ వచ్చేటప్పటికి మంచి బాటిల్ గ్రీన్ అండి. అండ్ ఆల్ ఓవర్ శారీ మనకి స్కర్ట్ బోర్డర్ టైప్ లో డిజైన్ వస్తుందండి. మీరు బోర్డర్ చూడొచ్చు, డబుల్ స్టెప్ బోర్డర్ ఇచ్చేస్తారు. అండ్ ఇలా చక్కగా బాంధనీ డిజైన్ బాక్సెస్ ప్యాటర్న్ లో మీకు పీకాక్ టైప్ ఆఫ్ డిజైన్ అనేది ఫ్లవర్ తో హైలైట్ చేశారండి. శారీ చూడండి, మీకు ఫోల్డింగ్ లో కూడా నేను చూపిస్తాను. శారీ అయితే మీరు కుచ్చిళ్ళు పెట్టుకున్నా లేకపోతే షోల్డర్ దగ్గర ప్రిల్స్ పెట్టుకున్నా కూడా అస్సలు ఎత్తుకొని ఉండదండి. మీకు చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు. ఇలా మీరు కుచ్చులు పెట్టుకుంటే శారీ ఎక్కడిదక్కడ నలిగిపోతుంది అనమాట. మీకు చాలా చాలా బాగుంటుంది, కంఫర్ట్ ఉంటుందండి that. And same మనం ప్రీవియస్ చూసిన దాంట్లోనే ఇంకో కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ మస్టర్డ్ షేడ్ కి రాణి పింక్ కలర్ కాంబినేషన్ బోర్డర్ ఇచ్చారు. అండ్ మీరు బోర్డర్ అండ్ బ్లౌజెస్ పళ్ళుస్ కూడా చూడొచ్చండి. ప్రతి సారీ కూడా మోస్ట్లీ వితౌట్ బ్లౌజ్ తోనే వచ్చింది. ఎక్కడైనా వన్ ఆర్ టూ శారీస్ కి బ్లౌజెస్ కూడా వచ్చాయండి, కాంట్రాస్ట్ బ్లౌజెస్ కూడా వచ్చాయి. బట్ బ్లౌజెస్ అయితే తక్కువ శారీస్ కే వచ్చింది. మీరు చక్కగా మీరు ఆల్టర్నేట్ బ్లౌజ్ పేర్ చేసేసుకోవచ్చు. లేదు మీ దగ్గర ఏదైనా వర్క్ బ్లౌజ్ ఉన్నా కూడా మీరు అలా కాన్సెప్ట్ చేసినా కూడా సూపర్ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ శారీ అండి, ఇదైతే మంచి పీకాక్ బ్లూ కాంబినేషన్ అలాగే గ్రీన్ కాంబినేషన్ తో వస్తుంది. షాప్ మీకు సండే కూడా ఓపెన్ ఉంటుందండి, బట్ ఫ్రైడే మాత్రం హాలిడే. మీరు విజిట్ చేసేటప్పుడు ఒకసారి కాంటాక్ట్ చేయండి. ఫ్రైడే క్లోజ్ ఉంటుందండి, సండే కూడా ఓపెన్ ఉంటుంది. అండ్ ఇదైతే రెడ్ కాంబినేషన్ వస్తుంది పళ్ళు. అండ్ బోర్డర్ వచ్చేటప్పటికి చక్కగా క్రీపో పార్ట్ ఇచ్చేస్తారు. శారీ మొత్తం కూడా ఎలిఫెంట్స్ పీకాక్ కాంబినేషన్ లో హైలైట్ ఉందండి. శారీస్ మాత్రం మనకి ప్రతిదీ కూడా చాలా మంచి కాన్సెప్ట్ తో ఉన్నాయండి, మీరు అస్సలు మిస్ అవ్వద్దు. ఇలాంటి శారీస్ కోసం వెయిట్ చేస్తుంటే మాత్రం మీరు కంపల్సరీ తీసేసుకోవచ్చండి. డైరెక్ట్ విజిట్ చేశారంటే చక్కగా మీకు మిస్టేక్ అయితే లేదు కాబట్టి మీకు ఒకవేళ డౌట్ ఉన్నా కూడా చెక్ చేసుకోవచ్చు. శారీ చూస్తున్నారు కదా, ఫోల్డ్ చేస్తుంటే మీకు ఎక్కడ గుట్టలాగా కూడా రావట్లేదండి. అలా ఫోల్డ్ చేసుకుంటే అలా ఉండిపోతుంది.
ఇవి యాక్చువల్గా ఫ్రెష్ శారీస్ అంటే ఇలా వస్తాయండి. మీకు పళ్ళుకి టాజిల్స్ వచ్చి బ్లౌజ్ కాంబినేషన్ వస్తుంది. మీకు అలా రావ రాక రాలేదు కదా మోస్ట్లీ శారీస్ ఇలా టాజిల్స్ రాకపోవడమో లేదు బ్లౌజ్ మిస్ అవడమో, దానివల్ల మీకు తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. నార్మల్గా అయితే ఎయిట్ థౌసండ్ నుంచి టెన్ థౌసండ్ రేంజ్ అయితే పక్కా ఉంటాయండి రంకాట్ శారీస్. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకి కానీ ఆర్ ఈ శారీస్ కోసం చూసే వాళ్ళకి కంపల్సరీ ప్రైస్ అనేది ఐడియా ఉంటుంది. ఇవైతే మీకు చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నారండి. బయట మార్కెట్లో మీకు misprints damages three thousand అలా సేల్ చేస్తున్నారు. ఇది only two thousand four hundred and ninety nine rupees, that too free shipping అండి. శారీస్ కి కూడా ఎక్కడ డ్యామేజెస్ ఏం లేవు. బట్ బ్లౌజెస్ అయితే మోస్ట్ ఆఫ్ the saris కి రాలేదండి. ఈ శారీకి బ్లౌజ్ కూడా వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ అండి, పెసర green combination with parrot green తో పేర్ చేశారు. అండ్ ఇది వచ్చేటప్పటికి మంచి చెర్రీ పింక్ కలర్ కాంబినేషన్ మనకి బోర్డర్ అండ్ పళ్ళు వస్తుంది. బోర్డర్ చూసినట్లయితే మనకి డబల్ సైడ్ కూడా చూడండి, మిడిల్ పార్ట్ లో గ్రీన్ కాంబినేషన్ అండ్ సైడ్స్ కూడా పింక్ కాంబినేషన్ తో హైలైట్ చేశారు. బోర్డర్ అయితే చాలా డిఫరెంట్ గా ఉందండి. అండ్ పీకాక్స్ కూడా చూసారు కదా, పీకాక్స్ కానీ ఎలిఫెంట్స్ కానీ అసలు చాలా బ్యూటిఫుల్ డిజైన్ ఇచ్చారు. అండ్ పళ్ళు అండి, ఇంకా చెప్పనవసరం లేదు. శారీస్ అయితే సూపర్ డూపర్ గా ఉన్నాయి. విజిట్ చేయగలిగితే మోస్ట్లీ విజిట్ చేయండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే విజిట్ చేసే వాళ్ళకే. విజిట్ చేయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేసాము. ఆర్టీసీ RTC colony అండి, సాయిబాబా గుడి ఉంటుంది, ఆ టెంపుల్ కి నియర్ బై ఉంటుందండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేశాను. కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నా, wholesale వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మీరు ఒకసారి చెక్ చేసుకుని విజిట్ చేసేయండి. అండ్ నెక్స్ట్ శారీ అండి, ఇదైతే అసలు సూపర్ ఉంది శారీ. చూడొచ్చు, మనకి పింక్, లైట్ పింక్ అలాగే డార్క్ పింక్ కాంబినేషన్ తో వచ్చింది. అండ్ పళ్ళు చూసారు కదండి, హెవీ వీవింగ్ అన్నమాట. బోర్డర్ అయితే ఇంకా అసలు చెప్పనవసరం లేదు, పైతానీ కాన్సెప్ట్ లో వచ్చేసింది. బోర్డర్ అయితే అసలు సూపర్ ఉందండి. ఆ బోర్డర్ లో మీరు వీవింగ్ చూడండి, ఆ మీనాకరీ వీవింగ్ ఎలిఫెంట్స్ దగ్గర కానీ ట్రీస్ దగ్గర కానీ ఎంత వర్క్ మ్యాన్షిప్ ఉందో అండి శారీలో అయితే. మీకు వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తున్నాయి. ఈ శారీ కూడా వితౌట్ బ్లౌజ్ తోనే వచ్చిందండి. మీరు బ్లౌజ్ కాంట్రాస్ట్ తీసుకోండి, శారీ అయితే అసలు అదిరిపోతుంది. శారీస్ మాత్రం మీకు అస్సలు స్టిఫ్నెస్ అనేది లేదండి. Pure ఫ్యాబ్రిక్స్, ఇవన్నీ కూడా Pure ఫ్యాబ్రిక్స్ అండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇవన్నీ కూడా జంగిల్ థీమ్స్ అండి. మీరు గమనించినట్లయితే ఎలిఫెంట్స్ కానీ పీకాక్స్ కానీ ఈ కాన్సెప్ట్ లో ఉన్నాయి. అండ్ మనకి పళ్ళుస్ అన్ని కూడా మీకు షార్ట్ పళ్ళుస్ వస్తాయండి. షార్ట్ అయిన శారీ మొత్తం హెవీ ఉంటుందండి. వీటిలో మనకి సిక్స్ థౌసండ్ నుంచి అన్ని కూడా అబోవ్ ఎయిట్ థౌసండ్ నుంచి అబోవ్ రేంజ్ ఉంటాయండి. మీరు షోరూమ్స్ లో కనుక Pure ఫ్యాబ్రిక్స్ ఈ ఫ్యాబ్రిక్స్ కనుక చూస్తే ఇదే డిజైన్స్ మీకు తక్కువలో కూడా మేబీ మోస్ట్లీ రావు. ఒకవేళ వచ్చినా కూడా ఫ్యాబ్రిక్స్ మారిపోతాయి. ఫ్యాబ్రిక్ అయితే మీకు Pure డోలా వస్తుంది. రంకాట్ డిజైన్స్ అండి, ఇవన్నీ కూడా రంకాట్ కాంబినేషన్. చాలా మంది ఎప్పటి నుంచో అడుగుతున్నారండి ఈ కలెక్షన్. సో అస్సలు మిస్ అవ్వద్దు, కొంచెం ఫాస్ట్ గా విజిట్ చేయండి. విజిట్ చేసే వాళ్ళు స్క్రీన్ షాట్ కంపల్సరీ తీసుకొని రండి. వీటితో పాటు ఫ్రెష్ collections కూడా అవైలబుల్లో ఉంటాయి. మనకి డోలా ఫ్యాబ్రిక్స్ కానీ Pure జార్జెట్స్ చాలా వెరైటీస్ ఉన్నాయండి. మష్రూ సిల్క్స్ కానీ క్రేప్ మెటీరియల్స్, ఫాలింగ్ మెటీరియల్స్ అన్ని మంచి మంచి collections ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక హైలైట్ డిజైన్ అండి. బోర్డర్ చాలా హైలైట్ ఉంటుంది. బోర్డర్ చూడండి, ఫ్లవర్స్ కాంబినేషన్ అసలు సూపర్ అంటే సూపర్ ఉంది. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మనకి పింక్ లో టూ త్రీ షేడ్స్ వచ్చాయండి. Pink, orange, light and dark combinations తో వచ్చింది. అండ్ దీనికైతే పర్టికులర్ గా బోర్డర్ అయితే హైలైట్ ఉందండి. పర్టికులర్ గా బిగ్ బోర్డర్స్ లైక్ చేసే వాళ్ళకైతే ఈ శారీ చాలా చాలా బాగుంటుంది. పింక్ కి మంచి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ అండి. అండ్ ఇప్పటి వరకు డార్క్ కలర్స్ చూసాం కదండి, పేస్టల్స్ లైక్ చేసే వాళ్ళ కోసం కూడా ఒక పర్ఫెక్ట్ శారీ అయితే వచ్చింది చూడండి. గ్రీన్ లో పేస్టల్ మ్యాచింగ్స్ అన్నమాట. అండ్ మనకి శారీ మొత్తం కూడా బాగుంది డిజైన్, ఎలిఫెంట్ అలాగే పీకాక్ కాన్సెప్ట్ లో ఉంటుంది. అండ్ బోర్డర్ వచ్చి ఇలా మంచి గ్రీన్ కలర్ అండి. ఇందులో మనం ప్రీవియస్ కూడా ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కూడా చూస్తున్నాము. దీనికైతే బ్లౌజ్ కూడా వచ్చిందండి. సేమ్ ఫ్యాబ్రిక్ బ్లౌజ్ వస్తుంది, మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చినా రాకపోయినా సేమ్ ప్రైస్ అన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా సూపర్ డిజైన్, బాగుంది, చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ దీనికైతే అసలు టాజిల్స్ చూడండి ఎంత క్యూట్ ఇచ్చారు. టాజిల్స్ వచ్చి చిన్న ప్యారెట్ అండి, అసలు చాలా చాలా క్యూట్ ఉన్నాయి. అండ్ మనకి పళ్ళు పాటు మొత్తం కూడా మంచి మిర్చి రెడ్ కాంబినేషన్ వస్తుంది. దీనికి కూడా బ్లౌజ్ వచ్చిందండి. ఎక్కడైనా కొన్ని శారీస్కి అయితే బ్లౌజ్ మిస్ అయ్యాయి, దానివల్లనే మీకు తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. లాట్ కలెక్షన్ కదా, సో మళ్ళీ మళ్ళీ మెన్షన్ చేస్తున్నామండి. అది ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ వన్ నెమలి పింఛం కలర్ వస్తుందండి with Rani pink colour combination border and పళ్ళు ఉంటుంది. అండ్ బోర్డర్ చూడండి పైతానీ స్టైల్లో హైలైట్ ఉందండి. ప్రీవియస్ ఇందులో అయితే ఇంకో కలర్ కూడా చూస్తున్నాము. రెండు మూడు డిజైన్స్ మాత్రం కలర్స్ వచ్చాయండి, అది కూడా ఒక టూ కలర్స్ మాత్రమే వచ్చాయి. అండ్ శారీ మొత్తం కూడా చక్కటి బాగుంది డిజైన్, అండ్ డిజైన్ కూడా చాలా చాలా యూనిక్ ఉండిందండి. అండ్ పళ్ళు పాటు చూస్తారు కదా, ఇలా మనకి రిచ్ వీవింగ్ అయితే వచ్చేస్తుంది. రాణి పింక్ కాంబినేషన్ అండి. బోర్డర్ కనుక చూస్తే అసలు బోర్డర్ డిజైన్ కాన్సెప్ట్ చూడండి ఎంత బాగుందో. మీకు ఇలా బర్డ్స్ కానీ ప్యాటర్న్ అయితే అసలు సూపర్ ఉంది. మీరు మోస్ట్లీ విజిట్ చేయడానికి ట్రై చేయండి. లాట్ కలెక్షన్ కదా, విజిట్ చేస్తే ఆ ఫ్యాబ్రిక్ కానీ డిజైన్స్ కానీ క్వాలిటీ అన్ని మీకు అర్థమవుతాయి. క్వాలిటీ వైజ్ నాకైతే బాగుందండి, చాలా బాగుండింది. And next pink with orange combination వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుందండి. రాణి పింక్ ఆరెంజ్ కాంబినేషన్ హైలైట్ ఉంటుంది. వితౌట్ బ్లౌజ్ లో వచ్చింది ఈ శారీ కూడా. వీటికి మీరు గమనించినట్లయితే ప్రతి శారీకి కూడా చిన్న బోర్డర్ అండ్ షార్ట్ పళ్ళు వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ మీకు చాలా హైలైట్ అవుతుంది. శారీలో కూడా ఆ మీనాకారి ఫినిష్ కానీ ఆ జరీ కాంబినేషన్స్ కానీ అసలు అద్దరిపోయేలాగా ఉన్నాయి. రంకాట్ శారీస్ అండి, ప్యూర్ డోలా శారీస్ వస్తాయి. ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అండి, వీటిలో మిక్స్ కానీ ఇమిటేషన్స్ కానీ అలా ఏమీ ఉండవు. ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ నెక్స్ట్ శారీ మీకు ఇది కూడా జంగిల్ థీమ్ లోనే ఉంటుందండి. అండ్ శారీలో బాందిని డిజైన్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా చూడండి మీరు వేరియేషన్. ఇక్కడ వచ్చేటప్పటికి మనకి బాందిని డిజైన్ ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి చూడండి చిన్న జరీ లైన్స్ ఇచ్చారు, షిమ్మర్ టైప్ లో వచ్చింది, బట్ అదైతే పైన జరీ లైన్స్ అండి. అండ్ ఫ్యాబ్రిక్ అయితే అసలు మనకి చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ వైజ్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ మనకి ఫుల్లీ ఫాలింగ్ మెటీరియల్ అండి, స్టిఫ్ గా అయితే అస్సలు ఉండదు, ఫుల్లీ ఫాలింగ్ మెటీరియల్ అన్నమాట. అండ్ మీరు పళ్ళు పాటు కూడా చూడొచ్చు, మంచి హెవీ వీవింగ్ పళ్ళు వస్తుంది. అండ్ దీనికైతే పర్టికులర్ గా మీకు కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ కూడా ఇచ్చేస్తారండి.
అండ్ ఈ శారీస్ వచ్చి మనకి two thousand four hundred and ninety nine rupees single saree కూడా ఫ్రీ షిప్పింగ్ లో ఉంటుందండి. మీకు మల్టిపుల్ పీసెస్ కావాలి అన్నా అవైలబుల్లో ఉంటాయి. సేమ్ డిజైన్ లో మనకు ఒక టూ శారీస్, త్రీ శారీస్ కావాలి అన్నా కూడా అవైలబుల్లో ఉంటుందండి. అండ్ ఇవే కాకుండా మనకి ప్యూర్ డోలాస్ కానీ, ఇలా డోలాలో వీవింగ్స్ కానీ, మీనాకారి స్టైల్స్ మీరు ఇక్కడ చూడొచ్చు. ఇవన్నీ శాంపిల్స్ మాత్రమేనండి. Pure ఫ్యాబ్రిక్ లో కలెక్షన్ చాలా అవైలబుల్ లో ఉంటుంది. wholesale వాళ్ళకి మంచి profit వచ్చే కలెక్షన్ అవైలబుల్ లో ఉంటుందండి. మీరు ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసి కలెక్షన్ చూసి పిక్ చేసుకోవచ్చు.